అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా అమ్మవారి దేవల బాగుండాలని, అమ్మవారి ఆశీర్వాదం మీ అందరికీ దక్కాలని మనస్ఫూర్తిగా అమ్మని కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే ఒక శక్తివంతమైన మంత్రం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు పదకొండు రోజులు పదకొండు సార్లు చెప్పుకొని అసలు ఇక మీ సమస్య అనేది మర్చిపోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ సమస్య ఒకరోజు చెప్పుకొని ఈ మంత్రాన్ని పఠించడం మొదలుపెట్టిన తర్వాత ఇక మీ సమస్యని అమ్మకు వదిలేయాలన్నమాట. అలా వదిలేసి ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే నిష్టగా తర్వాత అమ్మ చేసే అద్భుతం అయితే మీరే చూస్తారని నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అయితే ఇవ్వగలను అన్నమాట. అసలు కోరిక తీరలేదు అనే వాళ్ళైతే ఎవ్వరు ఉండరు. ఎందుకంటే ఇప్పటి వరకు అలాంటి వారికి ఒక్కరికి కూడా అమ్మవార్లు అయితే ఎప్పుడు కూడా అమ్మవారు ప్రతి ఒక్కరిని కూడా కరుణించి అందరి కోరికలు అయితే తీర్చేవారండి. అలాంటి అమ్మవారు ఈరోజు మీ కోరికలు కూడా తీర్చాలని నేను ఈ మంత్రం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ పదకొండు రోజులు మీరు నియమ నిష్టలతో దాంపత్య జీవితానికి దూరంగా మీరు నాన్ వెజ్ తినకుండా చాలా నీట్గా ఉన్నట్లయితే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు కూడా చెప్పుకోకూడదండి. మీకు పీరియడ్ సమయం అనేది అయిపోయిన తర్వాత మాత్రం చెప్పుకోండి. లేదు ఒకవేళ మేము ఈరోజు స్టార్ట్ చేసాము, ఒక రెండు మూడు రోజులు మాకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది అని అనుకున్నప్పుడు వాటిని స్కిప్ చేసి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఫస్ట్ నుంచి అయితే కౌంట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే వరుసగా పదకొండు రోజులైతే తప్పకుండా చెప్పుకునే తీరాలండి. ఇలా ఒకరోజు ఈరోజు చెప్పి రేపు కాదు ఎల్లుండి చెప్పి ఇట్లా అయితే పెండింగ్ అయితే వేయొద్దన్నమాట. పదకొండు రోజులు ఎంత ఉంటుంది చెప్పండి ఫ్రెండ్స్, మహా అంటే ఒక రెండు వారాలు కూడా ఉండవన్నమాట. లేదు మేము పదకొండు రోజులు వేరే ఊర్లో ఉంటాం అనుకున్నప్పుడు అక్కడ కూడా చెప్పుకోవచ్చండి. మీ ఇంటి దగ్గరే అని నేను చెప్పను, అక్కడ కూడా మీరు నియమాలు పాటిస్తూ ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు అన్నమాట. ఇది ఏ సమయంలో చెప్పుకోవాలంటే బ్రహ్మ ముహూర్తంలో అండి. పొద్దున్న నాలుగున్నర నుంచి ఐదున్నర లోపు కానీ, లేదంటే రాత్రి ఏడున్నర పైన కానీ చెప్పుకోండి. అంటే మేము అంత పొద్దున్నే స్నానం చేయలేమండి అని అనుకున్నవారు, అంటే నీట్గా ఉన్నారు అని మీకు తెలుస్తుంది కాబట్టి ఆ సమయంలో మీరు నోరు అనేది వాష్ చేసుకొని లేదంటే మొహం కడుక్కొని చెప్పుకోండి. లేదు మాకు పొద్దున్నే స్నానం చేసే అలవాటు ఉంటుందండి చాలామందికి కూడాను బ్రహ్మముహూర్తంలో కూడా. ఆ సమయంలో ఉన్న వారికి అప్పుడైనా మీరు స్నానం చేసైనా చెప్పుకోవచ్చు, మీ ఇష్టము. చేయలేని వారికి నేను చెప్పాను అన్నమాట ఆల్టర్నేట్ అనేది. అలా మీరు చేయలేనప్పుడు ఈ విధంగా నో ఆ నోరు అనేది వాష్ చేసుకొని మొహం కడుక్కొని చెప్పేసుకోండి, మీ ఇష్టము. ఇలా నియమ నిష్టలు పాటిస్తూ ఈ మంత్రాన్ని కనుక మీరు చెప్పుకున్నట్లయితే మీరు కోరుకున్నది ఏదైనా కానివచ్చు ఫ్రెండ్స్, అమ్మవారు ఇట్టే తీర్చేస్తారన్నమాట. కాబట్టి మీరు నమ్మకంతో అమ్మని పూజిస్తూ ఈ మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి, మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అయితే కలుగుతుంది. కలగాలి అని చెప్పి నేను కూడా అమ్మవారిని మీ తరపున కోరుకుంటూ ఈ మంత్రాన్ని అయితే మీతో ఈరోజు చెప్పుకోవాలి అని అనుకుంటున్నాను. ఇది మీకే కాదండి, ఒక లేదంటే ఫ్రెండ్స్ మీకు ఏదైనా డౌట్ ఉంది, డౌట్తో మాత్రం అస్సలు అయితే చేయొద్దండి.
డౌట్ లేకుండా అమ్మవారు చేస్తారు, నా కోరిక న్యాయమైనదేను, అమ్మవారు నా సైడే ఉన్నారు అని చెప్పి మీరు అనుకుంటూ చెప్పుకున్నట్లయితే మీకు తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. నమ్మకంతో అసలు జరుగుతుందో లేదో అని మాత్రం కాకుండా జరుగుతుంది అని అనుకొని చేసి చూడండి, ఖచ్చితంగా మీకు అమ్మవారు మంచే చేస్తారు. ఏదైనా కూడా ముందు మనం నమ్మకంతో చేయాలండి, అప్పుడే మనకు మంచి ఫలితం అయితే దొరుకుతుందన్నమాట. కాబట్టి మనం మరి చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి అని అంటే క్లీం హ్రీం శ్రీం ఓం అష్టవారాహి నమః. క్లీం హ్రీం శ్రీం ఓం అష్టవారాహి నమః. క్లీం హ్రీం శ్రీం ఓం అష్టవారాహి నమః. చూశారు కదండి, ఈ మంత్రాన్ని మీరు పదకొండు రోజులు పదకొండు సార్లు చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుందండి. అష్టమి రోజైనా కూడా స్టార్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అమ్మవారిని అష్టమి varahi అమ్మవారు కూడా అంటూ ఉంటారు, పంచమి varahi అమ్మవారు అంటూ ఉంటారు. ఇలా పంచమి కానీ పౌర్ణమి కానీ అమావాస్య కానీ స్టార్ట్ చేసే రోజులు అమ్మవారికి ఇష్టమైన తిథులు అన్నమాట. శుక్రవారం మంగళవారం కూడా స్టార్ట్ చేసుకోవచ్చు, చాలా మంచిది. మీకు మంచి పరిష్కార మార్గం అయితే అమ్మవారు అయితే చూపిస్తారు. నమ్మకంతో ఈ మంత్రాన్ని చెప్పుకోండి ఫ్రెండ్స్. అసలు జరగలేదు అన్నవారు ఎవ్వరు ఉండరు అన్నమాట. భక్తి శ్రద్ధలతో చెప్పుకున్నట్లయితే ఫలితం మీ సొంతం అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.